హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే జొన్నపిండితో చాలా ఈజీగా పరాటాని ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఎప్పుడు గోధుమ పిండితో కాకుండా ఇలా జొన్న పిండితో కూడా పరాటాలు చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. జొన్నపిండితో పరోటాలు ఇలా గనక చేసుకున్నారంటే సాఫ్ట్గా భలే ఉంటాయండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ జొన్న పరోటాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా పరాటాల్లోకి క్యారెట్ని తురుముకోవడం కోసం ఒక పెద్ద క్యారెట్ని తీసుకొని దానిపైన ఉండే పీల్ తీసేసేయండి. అలాగే ఒక చిన్న ముక్క సొరకాయని కూడా తీసుకొని దానిని కూడా పీల్ తీసేసుకోండి. ఇప్పుడు క్యారెట్ని ఇంకా అలాగే సొరకాయని అయితే తురుముకోవాలి. ఇవి తురుముకునేటప్పుడు మనకు తురుముకునే దానికి పెద్ద హోల్స్ ఉంటాయి కదా, దాంట్లో కాకుండా కొద్దిగా మీడియం సైజ్ హోల్స్ ఉండే దాంట్లో అయితే తురిమేసుకోండి. మొత్తం ఇలా తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఏదైనా ఒక చిన్న సైజ్ కప్ తీసుకొని ఆ కప్పుతో ఒక 2 కప్పులు జొన్నపిండి వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న జొన్నపిండికి అయితే మీడియం సైజులో ఒక 6 పరోటాలు వచ్చాయన్నమాట. జొన్నపిండి తీసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక గుప్పెడు నువ్వులు కూడా వేసుకోండి. అలాగే మెంతికూరని శుభ్రంగా కడిగేసి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ మెంతికూర ప్లేస్లో పాలకూర వేసుకోవచ్చు, ఉంటే కనుక తోటకూరని సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే మునగాకు కానీ ఇలా ఏ ఆకుకూరలు ఉంటే ఆ ఆకుకూరలు అయితే వేసుకోవచ్చండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇంకా ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. మనం ఫస్ట్ సొరకాయలో ఇంకా క్యారెట్లో ఉండే తేమతోనే బాగా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత అందులోనే ఉంటే గనక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీరను ముందు కూడా వేసుకోవచ్చండి, నేను ముందు వేయడం మర్చిపోయాను అనమాట, అందుకే ఇప్పుడు వేసుకుంటున్నాను. కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోండి. నీళ్ళైతే ఒకేసారి ఎక్కువగా వేసుకోకండి, జస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. నీళ్ళని ఇలా 2-3 సార్లు వేసుకుంటూ పిండిని అయితే ముద్ద ఫామ్ వచ్చేలాగా కలుపుకోవాలండి. ఫైనల్గా పిండి కలుపుకున్న తర్వాత మరీ గట్టిగా కాకుండా కొద్దిగా లూజ్గానే ఉండాలన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా ఉంటే మనకు పరోటాల్లాగా చేసుకోవటానికి ఈజీగా ఉంటుందండి. సో మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఆయిల్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత పరాటాల్లాగా ఒత్తుకోవటానికి ఒక బటర్ పేపర్ తీసుకోండి. దానిపైన కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేదంటే కనుక ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని నీళ్ళల్లో ముంచి గట్టిగా పిండుకొని పైన కూడా ఇలా చేసుకోవచ్చండి. మీరు బటర్ పేపర్ లేదంటే కనుక అలా చేసుకోండి. ప్లాస్టిక్ కవర్ పైన మాత్రం అస్సలు చేసుకోకండి. ఇప్పుడు కలుపుకున్న పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా పరాటాల్లాగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకునేటప్పుడు చేతికి గనక పిండి అంటుకుంటూ ఉన్నట్లయితే గనక కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని పల్చగా ఒత్తేసుకోండి. పిండిని నీట్గా కలుపుకున్నామంటే పరాటాలు అయితే ఈజీగా స్ప్రెడ్ అయిపోతాయండి. చూసారు కదా, ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దానిపైన కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం చేసి పెట్టుకున్న పరోటానైతే బటర్ పేపర్తో సహా తీసుకొచ్చి ఇలా పెనం పైన రివర్స్ వేసుకోవాలండి. మీరు క్లాత్లో చేసుకున్నారంటే క్లాత్తో సహా తీసుకొచ్చి వేసేసి తర్వాత పైనుండే క్లాత్ని అయితే తీసేసుకోవాలి. పెనం పైన వేసిన పరాటాని కొద్దిసేపు అయితే కాలనిచ్చిన తర్వాత పైనుంచి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసి మొత్తం అప్లై చేసేయండి. ఇలా పరాటా ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత చల్లాకుతో రెండో వైపుకు నెమ్మదిగా టర్న్ చేసుకోండి. రెండో వైపుకు ఈజీగానే వచ్చేస్తుందండి. సో ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలన్నమాట. ఇలా ఒక పరోటాని కాల్చుకుంటూ ఇంకొక పరోటాని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకు ఒక పరోటా అయిపోగానే ఇంకొక పరోటాని పెనం పైన వేసుకొని కాల్చుకోవచ్చండి. సో ఇలా ప్యారలల్గా ఒక పరోటాని కాల్చుకుంటూ ఇంకొక పరోటాని అయితే చేసి పెట్టుకోండి. పరోటా ఇలా రెండు వైపులా బాగా కాలిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఒక పరోటా కాలి ప్లేట్లోకి తీసుకున్న ఎమ్మటే మళ్ళీ ప్యాన్ పైన కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసి అప్లై చేయండి. తర్వాత మనం చేసి పెట్టుకున్న రెండవ పరాటాను కూడా వేసుకొని దీనిని కూడా సేమ్ ఫస్ట్ ఎలా కాల్చుకున్నామో అలాగే కాల్చుకోవాలండి. ఇలాగే మిగిలిన పిండితో కూడా పరోటాలాగా చేసుకోవడమేనమాట. చూసారు కదా, పరోటాలు అయితే ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా చేసుకున్నారంటే ఇంకా సపరేట్గా కర్రీ కూడా ఏం అవసరం లేదనమాట. పెరుగు పెట్టుకొని అయినా తినచ్చు, లేదంటే ఒట్టి కూడా తినేయచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. షుగర్ ఉండే వాళ్ళకి కానీ బరువు తగ్గాలనుకునే వాళ్ళకు కూడా ఇది బాగా హెల్ప్ అవుతుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.